Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణ విద్యుత్ రంగంలో ఒక ప్రక్షాళన దిశగా కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇంతటికి ఏంటి ఏమి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాజా సమీక్షలో విద్యుత్ రంగ సంస్కరణల పైన కూడా స్పష్టమైనటువంటి దిశ నిర్దేశం అయితే చేశారు. దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే రాష్ట్రంలో కొత్తగా మరో డిస్కమ్ ఏర్పాటు చేయబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. అంటే ఈ డిస్కములు ద్వారా కూడా వ్యవసాయం, అలాగే ఉచిత విద్యుత్తు, 200 యూనిట్లు ఉచిత గృహ విద్యుత్తు, అలాగే స్కూల్స్, కాలేజీకి ఉచిత విద్యుత్తుకు సంబంధించి అంటే ఇది అన్ని జోన్స్లలో కూడా అంటే రాష్ట్రం మొత్తం మీద కూడా ఒకే యూనిట్ డిస్కమ్ కూడా ఏర్పాటు చేసే దిశగా కూడా వెళ్తున్నారు. ఇది కేవలం కొత్త సంస్థ ఏర్పాటే కాదు, ఇప్పటి వరకు ఉన్నటువంటి డిస్కమ్ల పనితీరును కూడా మెరుగుపరిచే భారీ సంస్కరణను కూడా మొదలుపెట్టే విధంగా కూడా చేస్తున్నారు. అయితే ఈ డిస్కంలో ఆర్థిక స్థితిగతులపైన కూడా ప్రధానంగా దృష్టి పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. అంటే 10% వడ్డీతో ఉన్నటువంటి రుణాలను తక్కువ వడ్డీతో ఇక్కడ రీస్ట్రక్చర్ చేయాలని కూడా సీఎం అయితే ఆదేశించారు. అంతేకాకుండా సోలార్ విద్యుత్కు పెద్ద పుషప్ ఇచ్చేదానికి సంబంధించి కూడా ఆయన నిర్ణయం తీసుకున్నారు అనమాట. అంటే రాష్ట్రంలో ప్రభుత్వ అలాగే పాఠశాలలు, కళాశాలలు, కార్యాలయాలు ఇవన్నీ కూడా సోలార్ విద్యుత్ ఏర్పాటు చేయాలనే ఒక లక్ష్యంగా కొత్త ప్రణాళికలు అయితే సిద్ధం చేయాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. జిల్లా కలెక్టర్లకు ఇందులో కీలకమైనటువంటి పాత్ర కూడా పోషించనుండేటట్టు కూడా నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ నిర్ణయం వల్ల విద్యుత్ రంగంలో పారదర్శకతంగా ఉంటుంది, ఆ సామర్థ్యం పెరిగి జాతీయ స్థాయిలో కూడా ఇక్కడ రేటింగ్ మెరుగుపడుతుందని సీఎం అయితే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఇది కేవలం ఆర్థిక రిఫార్మింగ్గా కాదు, ఇది ప్రజల లైఫ్ స్టైల్ను కూడా మార్చే విద్యుత్ విప్లవంగా కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇలాంటివి మరిన్ని మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.